ఫైవ్ డబల్ నైన్ కి త్రీ టాప్స్ అంటే టూ హండ్రెడ్ రూపీస్ పడిందండి. Only five hundred. ఈ రోజు మనం వచ్చేసాం సాహితీ యూనిక్ ఫ్యాషన్స్ కండి. ఇక్కడ నుంచి చాలా వీడియోస్ కూడా చేసాం, మంచి రెస్పాన్స్ వస్తుంది. మరి ఇప్పుడు క్రిస్మస్ న్యూ ఇయర్ సందర్భంగా మంచి ఆఫర్స్ ఇస్తున్నారండి. ఫోర్ డబల్ నైన్ కి త్రీ టాప్స్ ఇస్తున్నారు. వీటితో పాటుగా ఇంకా ఆఫర్స్ కూడా ఉన్నాయి. సో ఇది అడ్రస్ వచ్చేసి మనకి బందర్ రోడ్ లో ఉంటుందండి. విజయవాడ బందర్ రోడ్ లో స్వాతి షాపింగ్ మాల్ కనిపిస్తుంది చూడండి. స్వాతి షాపింగ్ మాల్ పక్కనే, దాని పక్కన కాకుండా ఆ పక్కనే అన్నమాట. కరెక్ట్ గా సాహితీ యూనిక్ ఫ్యాషన్స్ అండి. సో ఇక్కడ నుంచి అయితే మనం మంచి వీడియో అయితే షేర్ చేస్తున్నాం, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఆఫర్స్ నచ్చితే అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి షేర్ చేయండి. వీడియోలకి పాటుగా పార్టీ వేర్ డ్రెస్సెస్ కూడా అవైలబుల్ గా ఉంటాయండి. ఇక్కడ వచ్చేసి ఆల్ వెరైటీస్ ఉంటాయి. Three piece sets, two piece sets, jeans, leggings, dupattas, nighties, ఇట్లా ఆల్ వెరైటీస్ ఉంటాయి. మరి ఈ రోజు ఆఫర్లు ఏమైనా ఉన్నాయి అనేది చూద్దాము. ఇప్పుడు వచ్చేసి మనము ఫోర్ డబల్ నైన్ కి త్రీ టాప్స్ చూస్తున్నామండి. ఇవి ఎమ్ ఎల్ సైజెస్ మాత్రమే అవైలబుల్ గా ఉన్నాయి. ఇదన్నమాట బ్లాక్ మీద వైట్ ప్రింట్ అయితే వచ్చింది. ఇవి ఫోర్ డబల్ నైన్ కి త్రీ టాప్స్ ఇస్తున్నారండి. ఇలా ఉంటాయి. ఇది వచ్చేసి అంబ్రిల్లా వస్తుంది రేయాన్ ఫ్యాబ్రిక్ తో. ఇది చిన్న సైజ్ అండి, స్మాల్ సైజ్, ఎస్ఎక్స్ చిన్నది, బాగా క్వాలిటీ అయితే బాగుంది. ఇట్లా వస్తుంది. నెక్స్ట్ రేట్ అయితే చాలా రీజనబుల్ గా ఉందండి. ఫోర్ డబల్ నైన్ కి three tops, M and L sizes మాత్రమే అవైలబుల్ గా ఉన్నాయి. అండ్ ఇది కూడా కొరియర్ ఫెసిలిటీ కూడా ఉందండి. స్క్రీన్ మీద నెంబర్ కి మీరు కాల్ చేసినా, లేదంటే వాట్సాప్ కాల్ చేసినా, లేదంటే మెసేజ్ సెండ్ చేసినా, మీకు ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసి సెండ్ చేయండి. చక్కగా కొరియర్ అయినా తెప్పించుకోవచ్చు. నియర్ బై ఉంటే ఖచ్చితంగా విజిట్ చేసి చూసి తీసుకోవచ్చు. ఇదన్నమాట. ఇందాక మనం చూసాం కదా ఎస్ఎక్స్, ఇంకొకటి ఉంది సేమ్ ఫ్యాబ్రిక్ లోనే. ఇవన్నీ కూడా మనకి చాలా రీజనబుల్ కాస్ట్ లో వస్తున్నాయండి. ఫోర్ డబల్ నైన్ కి త్రీ టాప్స్ వస్తున్నాయి. నెక్స్ట్ ఇది ఎమ్ ఎల్ సైజెస్ మాత్రమే అవైలబుల్ గా ఉన్నాయండి. నెక్స్ట్ ఇది ఒకటి. ఫ్రంట్ అంతా మనకి సిల్వర్ అండ్ గోల్డ్ థ్రెడ్ తో ఫ్లవర్ డిజైన్ వచ్చింది. సో ఇది కూడా మనకి ఫోర్ డబల్ నైన్ కి త్రీ లోనే ఉంది. అంబ్రిల్లా వస్తుంది. ఫ్యాబ్రిక్ కూడా బాగుందండి. అండ్ నెక్స్ట్ ఇది ఒకటి, ఈ డిజైన్ కూడా బాగుంది. ఎమ్ ఎల్ సైజెస్ మాత్రమే అవైలబుల్ అండి. మంచి ఆఫర్ ప్రైస్ లో అయితే ఇస్తున్నారు. ఇది ఎం సైజ్ వస్తుంది. కింద దీనికి స్పెషల్ అండి. కింద వచ్చేసి మనకి చూడండి అక్కడ థ్రెడ్ వర్క్ వచ్చింది, చాలా బాగుంది. Green and yellow. ఇది కూడా ఫోర్ డబల్ నైన్ కి త్రీ టాప్స్ లో. అండ్ ఇది కూడా అండి మంచి ఫ్యాబ్రిక్ వస్తుంది, లైట్ వెయిట్ ఉంటుంది, ప్యూర్ కాటన్ వస్తుంది, ఫ్రంట్ కట్ వస్తుంది, చాలా డిఫరెంట్ గా ఉంటుంది, బాగుంటుంది. ఇది ఎం సైజ్ ఉంది. ఫోర్ డబల్ నైన్ కి త్రీ టాప్స్ లోనే ఇవన్నీ మనం చూస్తున్నామండి. ఇది కూడా ఇది అంబ్రిల్లా అండి, ఫుల్ లెంత్ వస్తుంది, గేర్ చాలా గేర్ వస్తుంది. ఇదైతే ఫ్యాబ్రిక్ కూడా స్మూత్ గా ఉంది. అండ్ నెక్స్ట్ ఇదండి రేయాన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. ఫోర్ డబల్ నైన్ కి three tops. Next yellow and blue colour వచ్చింది. ఇది కూడా ఫోర్ డబల్ నైన్ కి త్రీ.
And next collar neck వస్తుందండి. ఇది మనకి ఏంటంటే జీన్స్ మీదకి బాగుంటుంది. ఇది కూడా ఫోర్ డబల్ నైన్కి త్రీ. ఇందాక మనం గ్రీన్ ఒకటి చూసాం కదా, ఇంకొకటి కూడా అవైలబుల్గా ఉందండి. ఇది కూడా ఫోర్ డబల్ నైన్కి three tops. And next red. So ఇవన్నీ కూడా మనకి ఫోర్ డబల్ నైన్కి త్రీ టాప్స్లోనే అవైలబుల్గా ఉన్నాయి. ఇప్పటి నుంచి మనం త్రిబుల్ నైన్కి త్రీ టాప్స్ చూద్దాం. ఇక్కడ వరకు ఫోర్ డబల్ నైన్కి త్రీ టాప్స్. ఇప్పటి నుంచి మనము త్రిబుల్ నైన్కి త్రీ టాప్స్ చూస్తున్నామండి. ఇవి సైజెస్ వచ్చేసి మనకి M to double X L sizes అయితే అవైలబుల్గా ఉంటాయి. ఇది గ్రే కలర్ అంబ్రెల్లా వస్తుంది. అండ్ నెక్స్ట్ ఇది లైట్ కనకాంబరం షేడ్, పీచ్ కలర్ అంటారు కదా, ఇది త్రిబుల్ నైన్కి త్రీ టాప్స్ అండి ఇవన్నీ. అండ్ నెక్స్ట్ ఇది త్రిబుల్ నైన్కి three tops. And pink umbrella వస్తుంది, ఇట్లా వస్తుంది. ఇది ఎల్ సైజ్. అండ్ నెక్స్ట్ ఇది త్రిబుల్ నైన్కి త్రీ టాప్స్. ఇదంతా అయితే మనకి పర్ల్స్తో వర్క్ వచ్చింది చూడండి, చాలా బాగుంది. కింద కూడా షిబోరి డిజైన్తో వచ్చింది. అండ్ డిఫరెంట్ ఉందండి ఇది. ఇట్లా వస్తుంది, ఇలా కఫ్తాన్ మోడల్ వస్తాయి కదా, అట్లా ఇలా వస్తుంది అనమాట. ఇది ఒక డిఫరెంట్ స్టైల్లో ఉంది, బాగుంది. నెక్స్ట్ కల్నేత షేడ్, త్రిబుల్ నైన్కి three tops. And next cotton ఇట్లా వస్తుంది. ఇవన్నీ ఫైవ్ హండ్రెడ్ వరకు సేల్ చేసిందండి, ఫైవ్ సిక్స్ అట్లా ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి ఆఫర్లో ఉంది. ఇది కూడా కల్నేత షేడ్ అండి, బాగుంది. ఇది కూడా త్రిబుల్ నైన్కి త్రీ టాప్స్. అండ్ ఇదంతా యోక్ పట్ అంతా కూడా ఇలాగా థ్రెడ్ వర్క్ వస్తుంది. పెసర గ్రీన్ కలర్లో ఉందండి. నెక్స్ట్ ఇందాక చూసిన దానిలో ఇది ఒక డబల్ షేడ్ అని చెప్పాను కదా, ఇది ఒక కలర్ కల్నేత షేడ్ వస్తుంది. దాంట్లోనే ఇది ఒక కలర్. వీటిలో కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఇవన్నీ కలర్స్. త్రిబుల్ నైన్కి త్రీ. అండ్ నెక్స్ట్ ఇది ప్రింటెడ్ వస్తుంది అనమాట, రయాన్ మీద డిజైన్ వస్తుంది. ఇవన్నీ కూడా మీకు ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి సెండ్ చేసి కొరియర్ ఫెసిలిటీ కూడా తెప్పించుకోవచ్చు. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. అండ్ లేదా మీరు షాప్ అయినా విజిట్ చేయండి. నెక్స్ట్ ఇవండి. వీటిలో కలర్స్ డిజైన్స్ అలా ఉండవండి, మనం ఏదైతే చూపిస్తున్నామో అదే ఉంటుంది. ఇదన్నమాట. కలర్స్ ఉన్నా డిజైన్స్ ఉన్నా నేను వీడియోలోనే చూపిస్తున్నాను. ఇదండి, ఇవన్నీ కూడా ఆఫర్లో ఉన్నాయి. అండ్ నెక్స్ట్ ఇప్పటి నుంచి వచ్చేసి మనకి ఇవన్నీ కూడా త్రిబుల్ నైన్కి టూ టాప్స్. ఇప్పుడు వరకు త్రీ చూసాం కదా, త్రిబుల్ నైన్కి టూ టాప్స్ వస్తాయి. అంటే ఫైవ్ హండ్రెడ్ అలా పడుతుంది అనమాట. ఇది ఇది ఒక ఫ్రంట్ డిఫరెంట్గా వచ్చింది, ఇట్లా ఫిష్ కట్ లాగా ఇలా వస్తుందండి. డిజైనర్ టాప్స్ ఇక ఇవన్నీ. ఇవి కూడా లిమిటెడ్ స్టాక్ అండి. ఇవి ఏంటంటే X L double X L available.
అండ్ నెక్స్ట్ దానిలోనే ఇది ఒక కలర్. ఫుల్ వస్తాయండి, లాంగ్ ఫ్రాక్స్ వస్తాయి. హ్యాండ్స్ కూడా డిఫరెంట్ ఇలాగా ఇలా వస్తాయి అన్నమాట, ఫ్రిల్స్ లాగా. అండ్ నెక్స్ట్ ఇది కూడా మొత్తం డిజైనర్ టాప్స్. ఇవన్నీ ట్వెల్వ్ హండ్రెడ్ వరకు సేల్ చేసింది అండి ఒక్కొక్క టాప్ వచ్చేసి. ఇప్పుడు మనకి ఆఫర్లో ఇస్తున్నారు. ఇవి కూడా ఆఫర్లో ఫైవ్ హండ్రెడ్కి వస్తున్నాయి. అసలు భలే ఉందండి, ఎవరు తీసుకుంటారు. గ్రే కలర్కి ఇది ఒక పిస్తా గ్రీన్ షేడ్ వచ్చింది చూడండి, చాలా బాగుంది. పట్టు స్టైల్లో కూడా వచ్చింది. అండ్ ఇది ఇవన్నీ కూడా మంచి అంటే క్వాలిటీయే, ట్వెల్వ్ హండ్రెడ్ వరకు సేల్ చేసినవి ఇప్పుడు మనకి ఫైవ్ హండ్రెడ్ లో ఇచ్చేస్తున్నారు. ఇప్పుడు వచ్చేసి మనము మంచి ఆఫర్ లో ఉన్నాయండి. ఇవి కూడా ఫైవ్ డబల్ నైన్ కి త్రీ టాప్స్ వస్తాయండి. చూడండి ఎంత మంచి కలర్ ఉందో. స్టార్టింగ్ లోనే మనకి హ్యాండ్స్ కూడా మంచి వర్క్ వచ్చిందండి. ఇది అసలు మామూలుగా అయితే ఇది ఒక్కటే కాస్ట్ ఉంటాయండి. డిజైనర్ టాప్స్ మనకి చూస్తేనే తెలిసిపోతుంది. ఇవన్నీ షో బటన్స్ చక్కగా వర్క్ వచ్చి ఇవి ఈజీగా ఒక్కొక్కటి ఫైవ్ సిక్స్ హండ్రెడ్ వరకు సేల్ చేసినవి. ఇప్పుడు వచ్చేసి మనకి ఫైవ్ డబల్ నైన్ కి త్రీ టాప్స్ అంటే టూ హండ్రెడ్ రూపీస్ పడిందండి. త్రీ టాప్స్ ఇస్తున్నారు, త్రీ తీసుకోవాలి కంపల్సరీగా. చాలా బాగుందండి పింక్. నెక్స్ట్ ఇది, ఇవి కూడా ఫైవ్ డబల్ నైన్ కి త్రీ టాప్స్ లోనే. అండ్ నెక్స్ట్ ఇదండి. నెక్స్ట్ ఇట్లా వస్తాయి. చక్కగా షాప్ని అయితే విజిట్ చేయండి. మంచి మంచి టాప్స్ ఉన్నాయి చాలా రీజనబుల్ కాస్ట్లో. అండ్ నెక్స్ట్ మెరూన్, ఇవన్నీ కూడా ఫైవ్ డబల్ నైన్కి త్రీ టాప్స్ వస్తాయి. టూ హండ్రెడ్ రూపీస్ పడుతుందండి ఓన్లీ. ఇట్లా వస్తాయి. నెక్స్ట్ ఇది కాలర్ నెక్. నెక్స్ట్ ఇవి ఫైవ్ డబల్ నైన్కి త్రీ టాప్స్. ఫైవ్ డబల్ నైన్కి త్రీ టాప్స్ చూసాం కదా, అవి సైజ్ వచ్చేసి ఎం అండ్ ఎల్ సైజ్ మాత్రమే అవైలబుల్ అండి. ఇప్పుడు సిక్స్ డబల్ నైన్కి త్రీ టాప్స్ చూస్తున్నాం. ఇవి కూడా ఎమ్ ఎల్ సైజెస్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. ఇలా ఉంటుందండి, చందేరి ఫ్యాబ్రిక్ వస్తుంది. పార్టీ వేర్ టాప్స్ కూడా ఉన్నాయండి చక్కగా. ఇలా అన్నమాట. ఇదైతే ఫుల్ లాంగ్ ఫ్రాక్, గేర్ కూడా ఫుల్గా ఉందండి. ఇలా వస్తుంది, ఫుల్ గేర్ వచ్చింది చూడండి. బార్డర్ కూడా వస్తుంది దీనికి. ఇది సిక్స్ డబల్ నైన్కి three tops, M L sizes available అండి. ఇలా డిజైనర్ వస్తాయి. నెక్స్ట్ కాటన్ అండి, కాటన్ వస్తుంది. అండ్ నెక్స్ట్ ఇది ఒకటి, ఇది కూడా ఫుల్ గేర్ వస్తుంది. ఇలా బోర్డర్లో వచ్చేసి మనకి ఇది వస్తుంది అనమాట, లీఫ్ డిజైన్ ఇట్లా వస్తుందండి. ఫుల్ గేర్ ఉంది, ఇలా ఉంది, ఇంత ఉంది. ఇది కూడా మనకి సిక్స్ డబల్ నైన్కి త్రీ టాప్స్లో అవైలబుల్గా ఉంది. అండ్ నెక్స్ట్ ఇది ఒకటండి, లైట్ అండ్ డార్క్ కలర్లో. ఇది వచ్చేసి ప్యూర్ కాటన్, కింద ఫ్రంట్ కట్ వస్తుంది. అండ్ ఇది రియాన్, ఇది వచ్చేసి ఇలా ఉంటుంది. ఇది కూడా ఫుల్ గేర్ వస్తుంది. నెక్ కూడా డిఫరెంట్ ఉంది, ఇట్లా వస్తుంది నెక్.
సో ఇదండి ఫ్రంట్ బ్యాక్ కూడా డిఫరెంట్గా ఉంది నెక్ అయితే. ఇది కూడా అంబ్రిల్లా వస్తుంది ఇట్లాగా. ఎమ్ ఎల్ సైజెస్ మాత్రమే అవైలబుల్ అండి. ఇది కూడా స్ట్రైట్స్ స్ట్రైప్స్ వచ్చాయి డిజైన్. ఇది కోట్ మోడల్ వస్తుంది, హాఫ్ కోట్ లాగా. ప్యూర్ కాటన్ అండి. ఇది వచ్చేసి మనకి రియాన్ వస్తుంది. ఇది ఇది రియాన్ వస్తుంది. ఇదంతా ప్యూర్ కాటన్ అండి. చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ వస్తుంది అసలు. ఇదైతే అంబ్రిల్లా వస్తుంది, ఇలా గేర్ వస్తుంది. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే స్క్రీన్ మీద నెంబర్ ఇస్తున్నాను కదా, ఆ నెంబర్కి కాల్ చేసినా డీటెయిల్స్ అయితే చెప్తారు. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది, యూస్ చేసుకోవచ్చు. ఇది చూడండి ఎంత డిఫరెంట్గా ఉందో, ఇట్లా వస్తుంది అనమాట. ఫ్యాబ్రిక్ కూడా బాగుందండి. సిక్స్ డబల్ నైన్కి త్రీ టాప్స్ వీటిలో ఇవన్నమాట ఉన్నాయి. ట్వెల్వ్ హండ్రెడ్కి త్రీ టాప్స్ చూస్తున్నామండి. ఇవి అంబ్రిల్లా వస్తాయి. M to double X L size అయితే అవైలబుల్గా ఉన్నాయి. సో ఇవి చూడండి ఇలా వస్తాయి అన్నమాట. రేయాన్ ఫ్యాబ్రిక్ వచ్చింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మెరూన్ కలర్, మనకి థ్రెడ్ వర్క్ వస్తుంది ఈ ఒక పార్ట్ అంతా. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి ఇలా అన్నమాట. ట్వెల్వ్ హండ్రెడ్కి త్రీ టాప్స్ వస్తాయి. అంబ్రిల్లాలండి, కొంచెం పెద్ద సైజెస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి, డబుల్ ఎక్స్ఎల్ వరకు ఇలా. అండ్ నెక్స్ట్ ఇది కింద వచ్చేసి ఫ్రిల్స్ వస్తాయి, రియాన్ ఫ్యాబ్రిక్ వచ్చింది. నెక్స్ట్ ఇదంతా ఇక్కడ థ్రెడ్ వర్క్ వస్తుందండి. ఇది వచ్చేసి హాఫ్ కోట్ స్టైల్లో వస్తుంది, ఇలా ఉంటుంది. ఇదే మోడల్లో ఇంకొక కలర్, ఇది ఒక కలర్ అండి. బార్డర్ కూడా వస్తుంది ఇలాగా, three fourth hands. And next pink colour bandhani డిజైన్తో వచ్చింది. ఇది కూడా ఇట్లా అండి. ఇది ఒక డిఫరెంట్ అన్నమాట. హ్యాండ్స్ వచ్చి ఇవేవో అంటారు, ఇలా వస్తుంది హ్యాండ్స్కి. ప్యూర్ కాటన్ వస్తుంది ఫ్యాబ్రిక్ అయితే, ఇలా ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి మనం త్రీ పీస్ సెట్స్ చూస్తున్నామండి. ఇవి మనకి ఇప్పుడు క్రిస్మస్ కదా, సో ఇవి కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇవి వీటి మీద కూడా మనకి ఆఫర్ అయితే ఉంది. ఇవి ఫైనల్ ప్రైస్ అంటే ఆఫర్ పోను మనకి త్రిబుల్ నైన్కి వస్తుందండి. దుపట్టా వచ్చి ఆర్గాంజా కట్ వర్క్ వస్తుంది, చాలా బాగుంది. ఇట్లా వస్తుంది, ఇలా ఉందండి. చాలా చాలా డిఫరెంట్గా ఉంది. వీ నెక్ వస్తుంది చూడండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. ఓన్లీ త్రిబుల్ నైన్, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇది బాటమ్కి కూడా ఇలా వస్తుందండి. Only triple nine rupees, three piece set. Christmas సందర్భంగా ఇంకా వైట్ కలర్లో మనకి త్రీ పీస్ సెట్స్ ఉన్నాయి. అలాగే టాప్స్ కూడా ఉన్నాయండి. కాకపోతే ఏంటి లిమిటెడ్ స్టాక్ అండి. చాలా బాగుంది చూడండి అసలు. ఇది ప్యూర్ కాటన్ టాప్ అయితే వస్తుంది. అండ్ ఇది వచ్చేసి మనకి ఆర్గాంజా ఫ్యాబ్రిక్ మీద మనకి ఇలా డిజిటల్ డిజైన్, ఫ్లవర్ డిజైన్ అయితే వస్తుంది. అండ్ బాటమ్ కూడా ప్యూర్ కాటన్ వస్తుందండి. బాటమ్లో కూడా మనకి ఇలాగా డిఫరెంట్గా వచ్చింది చూసారా, ఇలా ఉంటుంది. ఆర్గాంజా ఫ్యాబ్రిక్ వచ్చింది ఇక్కడ కూడా.
చాలా బాగుందండి. సైజ్ వచ్చి ఎల్ సైజ్ లో అవైలబుల్ గా ఉంది. ఇది కూడా మనకి ఆఫర్ లోనే ఉంది. ఇది ఆఫర్ పోను మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్ కి వస్తుందండి. ఆ, ఉండడానికైతే ఇది సెవెంటీన్ ఎయిటీన్ హండ్రెడ్ వరకు ఉంటుంది. ఇది ఆఫర్ లో మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్ కే వస్తుందండి. చాలా బాగుంది. వైట్ కలర్ అసలు చాలా బాగుందండి, డిఫరెంట్ గా ఉంది. టాప్ అండి, ఓన్లీ టాప్ వస్తుంది. ఇది కూడా అంబ్రిల్లా స్టైల్లో ఉంటుంది. కింద వచ్చేసి డిజైన్ అయితే వస్తుంది. ఇది మనకి ఆఫర్ పోను ఫైవ్ హండ్రెడ్ రూపీస్ కే వస్తుందండి. చాలా బాగుంది కదా. ఇట్లా ఉంటుంది. హ్యాండ్స్ కూడా ఇలా వస్తాయి. Only five hundred. And next వచ్చేసి త్రీ పీస్ సెట్ చూస్తున్నాము. ఇది కూడా చాలా బాగుందండి. ఇది దుపట్టా వస్తుంది అండ్ బాటమ్ ప్లెయిన్ వస్తుంది. క్రీమ్ కలర్ అండి. ఇదంతా కూడా ఫుల్ వర్క్ వస్తుంది. ఇలా ఉంటుంది. Only triple nine rupees. L size అలా ఉంటుందండి. అండ్ నెక్స్ట్ ఇంకొకటి, ఇది కూడా టాప్. కింద వచ్చేసి మనకి ఫ్రిల్స్ వస్తాయి. ప్యూర్ కాటన్ అండి, చాలా లైట్ వెయిట్ ఉంటది. ప్యూర్ కాటన్ వస్తుంది. ఇది కూడా మనకి ఎయిట్ హండ్రెడ్ రూపీస్ కి అవైలబుల్ గా ఉంది. ఆఫర్ పోను కాస్ట్ అయితే చెప్పానండి. ఈ మనకి వైట్ లో వచ్చిన అన్ని కూడా చాలా చాలా బాగున్నాయి. క్రిస్మస్ సందర్భంగా మనకి ఆఫర్ లో ఇస్తున్నారు. త్రీ పీస్ సెట్స్ చూస్తున్నామండి. ఇవి కూడా మనకి ఆఫర్ లో అయితే ఉన్నాయి. సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్ వరకు సేల్ చేసినవండి. ఇది వచ్చేసి మనకి త్రిబుల్ నైన్ రూపీస్ కి ఇస్తున్నారు. సో వీటిలో అన్ని కాస్ట్లు ఉన్నాయి, ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ ఉంటాయి. మనకి వచ్చి త్రిబుల్ నైన్ కే వస్తుందండి. ఇది దుపట్టా, టూ సైడ్స్ కూడా కట్ వర్క్ వస్తుంది ఇలాగా. చాలా బాగుందండి. ఇలా ఉంటుంది. సో ఇది సైజెస్ ఉన్నాయి మనకి ఎం టు డబుల్ ఎక్స్ఎల్ వరకు, డబుల్ ఎక్స్ఎల్ కాదు, ఎం టు ఎక్స్ఎల్ వరకు త్రిబుల్ నైన్ రూపీస్ కే వస్తుందండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఎక్స్ఎల్, ఎక్స్ఎల్ వరకు త్రిబుల్ నైన్, డబుల్ ఎక్స్ఎల్ నుంచి మనకి త్రిబుల్ ఎక్స్ఎల్ వరకు వచ్చేసి ఇంకా కాస్ట్ అయితే పెరుగుతుంది. ఇదైతే మనకి థ్రెడ్ వర్క్ వస్తుంది చూడండి, చాలా క్లాస్ గా ఉంది ఇది. ఇదంతా దుపట్టా అంతా కూడా మనకి థ్రెడ్ వర్క్ వస్తుంది. ఇది కూడా త్రీ పీస్ సెట్. నేను చెప్పింది అర్థమైంది కదా, మళ్ళీ ఒకసారి రిపీట్ చేస్తాను. ఎం టు ఎక్స్ఎల్ వరకు త్రిబుల్ నైన్ రూపీస్ అండి, త్రీ పీస్ సెట్స్. అదే డబుల్ ఎక్స్ఎల్ త్రిబుల్ ఎక్స్ఎల్ అయితే కాస్ట్ పెరుగుతుంది. ఓకే కదా. ఇదండి డార్క్ గ్రీన్ వస్తుంది, త్రీ పీస్ సెట్ వచ్చింది, ఓన్లీ త్రిబుల్ నైన్ రూపీస్. ఇవన్నీ కూడా ఆఫర్లు, ఆఫర్ పోను మనం కాస్ట్ చెప్తున్నాము. అలాగే ఇంకొక విషయం ఏంటంటే ఈ వీడియోలో చూపించేవన్నీ కూడా సేమ్ కాస్ట్. ఇంకా ఇక్కడ మీకు ఏదైనా నచ్చి వీడియోలో చూపించినవి తీసుకుంటే కనుక వాటి మీద ఉన్న ఆఫర్ కంటే కూడా మనకి ఇంకా మంచి ఆఫర్ ప్రైస్కి అయితే ఇస్తారండి. సో వీటిలో ఇవన్నీ కూడా త్రిబుల్ నైన్ రూపీస్లో మనం త్రీ పీస్ సెట్స్ చూస్తున్నాం. అండ్ ఇది ఒక త్రీ పీస్ సెట్. మిగతా వాటి మీద కూడా ఆఫర్ మీద ఇంకొక ఆఫర్, డబుల్ ఆఫర్ అయితే ఇస్తారు. అది కూడా మన సబ్స్క్రైబర్స్కి, మన ఛానల్ చూసి వచ్చిన వాళ్ళకి స్క్రీన్ షాట్ తీసుకుని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేశాము అని చూపించిన వాళ్ళకి ఈ ఆఫర్ అయితే వస్తుంది. ఇది కూడా మనకి త్రిబుల్ నైన్ రూపీస్. అదే ఎక్సెల్, డబుల్ ఎక్సెల్, ఎక్సెల్ కాదు, డబుల్ ఎక్సెల్, త్రిబుల్ ఎక్సెల్ అయితే ఇంకొంచెం కాస్ట్ పెరుగుతుంది. ఇప్పుడు మనం వెస్ట్రన్ వేర్ టాప్స్ చూస్తున్నామండి. ఇవన్నీ కూడా ప్లస్ కంపెనీ అన్నమాట.
సో ఇవి వచ్చేసి మనకి ఆన్లైన్ లో అయితే నైన్ హండ్రెడ్ అట్లా ఉంటాయి, ఆ రేంజ్ లో ఉంటాయి. సో ఇక్కడ మీకు బార్ కోడ్ కూడా ఉంటుంది. దీన్ని చూసి మీరు స్కాన్ చేసుకున్న మీకు కాస్ట్ అనేది అసలు ఆన్లైన్ లో ఎంత ఉంది అనేది వస్తుంది. సో ఇప్పుడు ఇవి అంటే వీటి మీద ప్రైస్ అయితే ఎక్కువే ఉంటుంది, ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు ఉంది వీటి మీద అయితే. సో ఇప్పుడు ఇవన్నీ కూడా మనకి ఆఫర్ లో ఇస్తున్నారండి. అది కూడా ఓన్లీ ఫోర్ హండ్రెడ్ రూపీస్ కే ఇస్తున్నారు. ఇలా ఉంటుందండి. సో వీటిలో ఇంకా మోడల్స్ కూడా ఉన్నాయి, మోడల్స్ ఉన్నాయి, సైజెస్ కూడా ఉన్నాయి. ఏదైనా తీసుకోవచ్చు, ఓన్లీ ఫోర్ హండ్రెడ్ రూపీస్. వీటిలో కలర్స్ కూడా వస్తాయండి, ఇలా అన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇలా డిఫరెంట్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి, ఇట్లా వస్తాయి. సో చూడొచ్చు, ఇంకా కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి, ఇలా వస్తాయండి కలర్స్ అండి. ఇవన్నీ కూడా ఈ డాట్స్ డిజైన్ వచ్చింది. అండ్ అలాగే ఇది ఫ్లవర్ డిజైన్ ఇట్లా వస్తుంది. నెక్స్ట్ దీనిలోనే ఇది ఒక కలర్, ఒక్కోటి ఒక్కో మోడల్ కూడా వస్తుందండి. అండ్ నెక్స్ట్ ఇది ఒకటి. ఇవన్నీ కలర్స్, డిజైన్స్. షాప్ అయితే విజిట్ చేయండి. ఇంకా నెంబర్ ఆఫ్ మోడల్స్ అయితే ఉన్నాయి. టోటల్ గా ఇవన్నీ సైజెస్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి.